మిత్రులందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, మనకి సోషల్ స్టడీస్కి సంబంధించి జాగ్రఫీకి సంబంధించి మనం సెవెంటీ ఫైవ్ బిట్స్కి సంబంధించి ప్రీవియస్ లైవ్ ఎగ్జామ్లో డిస్కస్ చేసాం కదా, దానికి కంటిన్యూస్ ఈ video. Paper one S G T, paper two school assistant అందరికి కూడా ఈ ప్రశ్నలను ఉపయోగపడతాయి. టెట్ అదేవిధంగా డిఎస్సికి కూడా ఈ ప్రశ్నలు అనేవి యూజ్ అవుతాయి. మొదటి ప్రశ్న చూడండి ఇక్కడ క్వశ్చన్ నెంబర్ సెవెంటీ ఫైవ్, Himachal పర్వతాల్లో లేని పర్వత శ్రేణి. మరి మీ ఆన్సర్ కామెంట్ రూపంలో పోస్ట్ చేయాలి. ఇక్కడ ఆప్షన్లు అయితే స్క్రీన్ మీద ఉన్నాయి. Correct answer is option four right answer, Karakoram. Karakoram option four right answer. మనకి తదుపరి ప్రశ్న క్వశ్చన్ నెంబర్ సెవెంటీ సిక్స్, Montessori అనే వేసవి విడిది కేంద్రం ఏ రాష్ట్రంలో కలదు? మరి మీ ఆన్సర్ కామెంట్ రూపంలో పోస్ట్ చేయాలి. ఈ ప్రశ్నకు సంబంధించిన సరైన సమాధానం చూసినట్లయితే Uttarakhand, option three right answer. Uttarakhand right answer. Question number seventy seven, ఈ క్రింది వాటిలో ప్రత్యేకంగా విస్తరించిన వేసవి విడిది కేంద్రం ఏది? మరి మీ ఆన్సర్ కామెంట్ రూపంలో పోస్ట్ చేయాలి. గైస్ లైక్ చేయాలి గైస్, ఎవరైతే లైవ్ ఎగ్జామ్లోకి జాయిన్ అయ్యారో ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోని లైక్ చేసేయండి. Correct answer is Mount Abu. Mount Abu option three right answer. Question number seventy eight, Mishmi కొండలు ఏ రాష్ట్రంలో కలవు? మరి మీ ఆన్సర్ కామెంట్ రూపంలో పోస్ట్ చేయాలి. మిస్మి కొండలు ఏ రాష్ట్రంలో కలవు? Correct answer Arunachal Pradesh, option one right answer. Arunachal Pradesh option one ఎవరైతే కామెంట్ చేశారో మార్క్ చేసుకోవచ్చు. పూర్వాంచల్ పర్వతాల్లో పూర్వాంచల్ పర్వతాల్లో మికిరా కొండలు ఏ రాష్ట్రంలో కలవు? మరి మీ ఆన్సర్ కామెంట్ రూపంలో పోస్ట్ చేయాలి. ఓకే గైస్, ఈ ప్రశ్నకు సంబంధించిన సరైన సమాధానం Assam right answer. Assam option two right answer.
Question number seventy nine on your screen. Purvanchal పర్వతాల్లో మికిరా కొండలు ఏ రాష్ట్రంలో కలవు? మరి మీ ఆన్సర్ కామెంట్ రూపంలో పోస్ట్ చేయాలి. ఈ ప్రశ్నకు సంబంధించిన సరైన సమాధానం చూసినట్లయితే Assam, option two right answer. Assam option two correct answer. Question number eighty, Himachal పర్వతాల సగటు ఎత్తు. మరి మీ ఆన్సర్ కామెంట్ రూపంలో పోస్ట్ చేయాలి. ఓకే గైస్, ఈ ప్రశ్నకు సంబంధించిన సరైన సమాధానం మూడు వేల ఏడు వందలు టు నాలుగు వేల ఐదు వందల మీటర్లు. ఆప్షన్ త్రీ ఎవరైతే కామెంట్ చేశారో మార్క్ చేసుకోవచ్చు. Option three right answer. మనకి question number eighty one, Makdoh Dympep లోయ ఏ రాష్ట్రంలో కలదు? మాక్ డోక్ దింపెప్ లోయ ఏ రాష్ట్రంలో కలదు? Option two right answer Meghalaya. Meghalaya option two correct answer. Question number eighty two, Dihang లోయ కమ మిస్మి కొండలు ఏ రాష్ట్రంలో కలవు? మరి మీ ఆన్సర్ కామెంట్ రూపంలో పోస్ట్ చేయాలి. దిహంగ్ లోయ మిస్మి కొండలు ఏ రాష్ట్రంలో కలవు? Correct answer Arunachal Pradesh. Option four Arunachal Pradesh right answer. Question number eighty three, ద్వీపకల్పంలో తూర్పు అంచులో విస్తరించిన పీఠభూమి ఏది? ద్వీపకల్పంలో తూర్పు అంచులో విస్తరించిన పీఠభూమి ఏది? మరి మీ ఆన్సర్ కామెంట్ రూపంలో పోస్ట్ చేయాలి. Option four right answer Maikal పీఠభూమి. తూర్పు పశ్చిమ కనుమలు కలిపే ప్రాంతం. తూర్పు పశ్చిమ కనుమలు కలిసే ప్రాంతం.
Gadaluru. Option one right answer. Gadaluru option one correct answer. Question number eighty five, దక్షిణ భారతదేశంలో ఎత్తైన శిఖరంగా పేరుగాంచిన అనైములై కొండల్లో అనైముడి శిఖరం ఎత్తు ఎంత? ఆప్షన్ టూ రైట్ ఆన్సర్, రెండు వేల ఆరు వందల తొంభై ఐదు మీటర్లు. రెండు వేల ఆరు వందల తొంభై ఐదు మీటర్లు ఆప్షన్ టూ రైట్ ఆన్సర్. దొడబెట్ట శిఖరం ఇక్కడ గోచరిస్తుంది. దొడబెట్ట శిఖరం ఇక్కడ గోచరిస్తుంది. Option one is correct answer, Nilgiri. Option one Nilgiri right answer. తూర్పు తీరంలో లేని తీరం ఏది? తూర్పు తీరంలో లేని తీరం ఏది? మరి మీ ఆన్సర్ కామెంట్ చేయాలి. ఉత్కల్, కోరమండల్, వంగా తీరం. Konkan. Option three right answer. Konkan option three సరైన సమాధానం. మలబార్ తీరం ఏ రాష్ట్రంలో కలదు? మలబార్ తీరం ఏ రాష్ట్రంలో కలదు? Option three Kerala right answer. Option three Kerala correct answer. Andaman Nicobar దీవులు ఏ పర్వతాల పొడగింపుగా సముద్రంలో ఏర్పడ్డాయి? మరి మీ ఆన్సర్ కామెంట్ రూపంలో పోస్ట్ చేయాలి. Arakan Yoma option two right answer. Arakan Yoma option two సరైన సమాధానం. భారతదేశంలో భారతదేశంలో ఏకైక క్రియాశీల అగ్నిపర్వతం ఎచట గోచరిస్తుంది? మరి మీ ఆన్సర్ కామెంట్ రూపంలో పోస్ట్ చేయాలి. Option three right answer, Andaman. Option three Andaman right answer. Question number ninety one, భారతదేశపు దక్షిణ చివరి కొన ఏది? భారతదేశపు దక్షిణ చివరి కొన ఏది?
Indira Point. Indira Point, option four right answer. Question number ninety two, ప్రవాళ ప్రవాళ భిత్తికలతో ఏర్పడ్డ దీవులేవి? మరి మీ ఆన్సర్ కామెంట్ రూపంలో పోస్ట్ చేయాలి. Option one is correct answer, లక్ష దీవులు. లక్ష దీవులు ఆప్షన్ వన్ రైట్ ఆన్సర్. భారత్ను శ్రీలంకను వేరు చేస్తున్న జలసంధి. భారత్ను శ్రీలంకను వేరు చేస్తున్న జలసంధి. Option one is correct answer, Palk జలసంధి. Option one right answer, Palk జలసంధి. Question number ninety four, ఈ క్రింది వాటిలో సరికాని వాక్యాన్ని ఎన్నుకోండి. ఈ క్రింది వాక్యాల్లో సరికాని వాక్యాన్ని ఎన్నుకోండి. వింధ్యా పర్వతాలు తూర్పు భాగం కైమూర్ కొండలు. ఆప్షన్ టూ సాత్పురా పర్వతాల తూర్పు భాగం మైకాల్ పీఠభూమి. ఆప్షన్ త్రీ వింధ్యా పర్వతాలు నర్మదా తపతీ నదుల మధ్య కలవు. ఆప్షన్ ఫోర్ కారాకోరం పర్వతాలు ట్రాన్స్ హిమాలయాల్లో కలవు. అంటే మనకి ఇక్కడ సరికాని వాక్యాన్ని ఎన్నుకోండి. Option three right answer. Option three సరైన సమాధానం అవుతుంది. ద్వీపకల్ప పీఠభూమి ఉత్తర భాగాన్ని ఏ పేరుతో పిలుస్తారు? మరి మీ ఆన్సర్ కామెంట్ రూపంలో పోస్ట్ చేయాలి. ద్వీపకల్ప పీఠభూమి ఉత్తర భాగాన్ని ఏ పేరుతో పిలుస్తారు? మాల్సా పీఠభూమి. మాల్సా పీఠభూమి ఆప్షన్ టూ రైట్ ఆన్సర్. పళని కొండలు ఏ రాష్ట్రంలో కలవు? పళని కొండలు ఏ రాష్ట్రంలో కలవు? Tamil Nadu. Tamil Nadu option two right answer.
ద్వీపకల్ప పీఠభూమికి చెందని అంశం ఏది? ద్వీపకల్ప పీఠభూమికి చెందని అంశం ఏది? పురాతన స్ఫటికాకార అగ్నిమాయ రూపాంతర శిలలతో ఉంది. ఆప్షన్ టూ ఇవి లోహం అలోహ ఖనిజాలతో విస్తరించి ఉన్నాయి. ఇవి తూర్పున ఇవి తూర్పు ఎత్తుగా పడమటికి వాలి ఉంది. ఆప్షన్ ఫోర్ ఇవి పడమర ఎత్తుగా తూర్పుకు వాలి ఉంది. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి option three right answer. Option three ఎవరైతే కామెంట్ చేశారో మార్క్ చేసుకోవచ్చు. ఈ క్రింది వాటిలో సరికాని అంశం. ఈ క్రింది వాటిలో సరికాని అంశం తూర్పు తీర మైదానం వెడల్పు ఎక్కువ. తూర్పు తీర మైదానం సారవంతమైన నేలలతో కూడి ఉంటుంది. ఆప్షన్ త్రీ పశ్చిమ తీరం మధ్యలో కెనరా తీరం కలదు. ఆప్షన్ ఫోర్ పశ్చిమ తీరం దక్షిణంలో కోల కోరమండల తీరం కలదు. Option four right answer. Option four ఈ ప్రశ్నకు సంబంధించిన సరైన సమాధానం. భారతదేశానికి తూర్పు సరిహద్దులో ఉన్న హిమాలయాలు ఏవి? భారతదేశానికి తూర్పు సరిహద్దులో ఉన్న హిమాలయాలు ఏవి? పూర్వాంచల్ పర్వతాలు. పూర్వాంచల్ పర్వతాలు option two right answer. Question number hundred. Shivalik పర్వత పాదాల వద్ద గులకరాళ్లతో కూడిన నేలను ఏమని పిలుస్తారు? శివాలిక్ పర్వత పాదాల వద్ద గులకరాళ్లతో కూడిన నేలను ఏమని పిలుస్తారు? Bhabar. Option one. Question number one zero one. ఒకప్పుడు దట్టమైన అడవులు వైవిధ్యభరితమైన వన్యప్రాణులతో కూడిన ప్రాంతం ఏది? ఈ ప్రశ్నకి యాడ్ స్కోర్ వస్తుంది. ఈ ప్రశ్నకి యాడ్ స్కోర్ వస్తుంది చూడండి. వింధ్య పర్వతాలు తూర్పు భాగాన్ని ఏ పేరుతో పిలుస్తారు? వింధ్య పర్వతాలు తూర్పు భాగాన్ని ఏ పేరుతో పిలుస్తారు?
ఈ ప్రశ్నకు సంబంధించి సరైన సమాధానం కైమూరు కొండలు. Option one right answer. Karakoram Zanskar పర్వత శ్రేణులు ఏ మండలంలో ఉన్నాయి? Option four trans. Trans option four right answer. ద్వీపకల్ప పీఠభూమి ఉత్తర అంచులు వేటిని కలిగి ఉంటాయి? మరి మీ ఆన్సర్ కామెంట్ రూపంలో పోస్ట్ చేయాలి. ఈ ప్రశ్నకు సంబంధించి correct answer Bundelkhand, Baghelkhand. Option two right answer. Option two correct answer. Question number one zero five. భారతదేశ శీతోష్ణ స్థితిని హిమాలయాలు ప్రభావితం చేయ చేయని అంశం ఏది? భారతదేశ శీతోష్ణ స్థితిని హిమాలయాలు ప్రభావితం చేయని అంశం ఏది? కరెక్ట్ ఆన్సర్ శీతాకాలంలో విక్షోభాలకు కారణం అవుతున్నాయి. Option four right answer. శీతాకాలంలో విక్షోభాలకు కారణం అవుతున్నాయి. Option four right answer. తదుపరి ప్రశ్న, భారతదేశ తూర్పు తీర మైదానం విస్తరణ మహానది నుంచి కన్యాకుమారి. మహానది నుంచి Kanyakumari. Option four right answer. లక్షద్వీవుల వైశాల్యం ఎంత? లక్షద్వీవుల వైశాల్యం ఎంత? ముప్పై రెండు చదరపు కిలోమీటర్లు. Option one right answer. Option one correct answer.
ఈ జలభాగం సంపీడనానికి గురి కావటం వల్ల హిమాలయాలు ఏర్పడ్డాయి. ఈ జలభాగం సంపీడనానికి గురి కావడం వల్ల హిమాలయాలు ఏర్పడ్డాయి. Tethys. Tethys option three right answer. Last two questions. Thar ఎడారిలో విస్తరించిన అర్ధచంద్రాకారపు ఇసుక దిబ్బలను ఏ పేరుతో పిలుస్తారు? Option one barchans. Option one right answer. ఈ క్రింది వాటిలో సరికాని అంశం ఏది? ఈ క్రింది వాటిలో సరికాని అంశం ఏది? ధార్ ఎడారి వింధ్యా పర్వతాల వర్షాఛాయ ప్రాంతం. ధార్ ఎడారిలో ఇందిరాగాంధీ కాలువ ఆరు వందల యాభై కిలోమీటర్లు ప్రవహిస్తుంది. ధార్ ఎడారిలో నది లూనీ నది. ఆప్షన్ వన్ ఆరావళి పర్వతాలు వర్షాఛాయ ప్రాంతమే ధార్ ఎడారి. Option one right answer. Option one right answer. Okay guys, ఈ వీడియోలో పార్ట్ వన్ కింద సెవెంటీ ఫైవ్ క్వశ్చన్స్ కంప్లీట్ చేసాం. మిగిలిన క్వశ్చన్స్ అన్నీ కూడా ఈ సెకండ్ లైవ్లో కంప్లీట్ చేయడం జరిగింది. ఫ్రెండ్స్, నెక్స్ట్ లైవ్కి సంబంధించి టాపిక్ వచ్చేసరికి జాగ్రఫీలో మనకి ఏవైతే మిగిలిన టాపిక్లు ఉన్నాయో వాటితో పాటుగా జీవశాస్త్రం జీవశాస్త్రం కూడా చదవండి. మనకి జీవశాస్త్రానికి సంబంధించి సైన్స్లో భాగంగా జీవశాస్త్రానికి సంబంధించి కూడా టుమారో లైవ్ అయితే జీవశాస్త్రం అనే టాపిక్ పై ఉంటుంది. కంప్లీట్గా జీవశాస్త్రంలో ఏ టాపిక్స్ అనేది నేను మన టెలిగ్రామ్ గ్రూప్లో పోస్ట్ చేస్తాను. జీవశాస్త్రంలో ఏ టాపిక్స్ అనేవి మన RamRamesh Productions టెలిగ్రామ్ గ్రూప్లో పోస్ట్ చేస్తాను. అక్కడి నుంచి మీరు చెక్ చేసుకుని చదువుకోండి. జీవశాస్త్రం చదవండి కంప్లీట్గా. దాంతోపాటుగా జాగ్రఫీలో మనకి ఏవైతే పెండింగ్ టాపిక్స్ ఉన్నాయో వాటన్నింటినీ కూడా కంప్లీట్గా చదువుకోండి. Okay guys, Ram Ramesh education dot in అనే వెబ్సైట్లో కూడా టెట్ మోడల్ పేపర్స్ చాలా ఉన్నాయి. ఆ మోడల్ పేపర్స్ అన్నీ కూడా ప్రాక్టీస్ చేయండి. RamRamesh ఎడ్యుకేషన్ అని గూగుల్లో సెర్చ్ చేస్తే వెబ్సైట్ వస్తుంది. ఇక్కడ నుంచి కూడా ప్రాక్టీస్ చేయండి ఎగ్జామ్స్ అనేవి. ఓకే గైస్, టుమారో జీవశాస్త్రం టాపిక్స్ అనేవి RamRamesh Productions టెలిగ్రామ్ గ్రూప్లో పోస్ట్ చేస్తాను, చెక్ చేసుకోండి. శుభం.